ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం నవంబర్ 29వ తేదీ శనివారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు మీరు శని ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. ఈ వివరాలన్నీ వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే తులారాశి వారికి ఈరోజు చాలా ప్రాధాన్యత కలిగిన రోజు. శనిగ్రహం మీ రాశిపై దయచూపే సమయం ఇది. గత కొన్ని రోజులుగా మీరు ఎదుర్కొన్న చిన్న చిన్న ఆటంకాలు, అనుమానాలు, మానసిక ఒత్తిడులు ఈ రోజుతో తగ్గిపోతాయి. శనిదేవుడు మీ కర్మఫలాన్ని సమానంగా ఇస్తాడు. కష్టపడి పనిచేసిన వారికి ఫలితం తప్పకుండా దక్కే రోజుది. ఈరోజు శనిదేవుడి అనుగ్రహం మీ ఆర్థిక వ్యవహారాలపై స్పష్టంగా కనిపిస్తుంది. చాలా కాలంగా ఆగిపోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశముంది. వ్యాపారంలో లాభం ఉండే సూచనలు ఉన్నాయి. కొత్త పెట్టుబడులు పెట్టాలి అనుకునేవారు ఈరోజు ఆలోచనను మొదలు పెట్టవచ్చు. కానీ నిర్ణయం తీసుకునే ముందు పెద్దవారి సలహా తీసుకోవటం మంచిది. స్త్రీలకు బంగారం, ఆభరణాలు, వస్త్రాల రూపంలో లాభం దక్కవచ్చు. కుటుంబ వ్యయాలు కొంచెం ఎక్కువగా ఉన్నా శుభకార్యాల వల్ల వచ్చిన ఖర్చుగా భావించవచ్చు. తులారాశివారు సంబంధాల్లో సమతుల్యతను కాపాడే వ్యక్తులు. ఈరోజు మీ ప్రేమ జీవితంలో శాంతి, సంతోషం చోటు చేసుకుంటుంది. మీరు ప్రేమించే వ్యక్తి మీపై మరింత విశ్వాసాన్ని చూపుతారు. గతంలో ఉన్న చిన్న విభేదాలు తొలగిపోతాయి. వివాహితులు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ మధురమైన సంభాషణలు జరిపే రోజుది. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయాలు రావచ్చు. ఆ పరిచయం భవిష్యత్తులో ప్రత్యేకమైన సంబంధంగా మారే అవకాశముంది. కుటుంబ వాతావరణం ఈరోజు ప్రశాంతంగా ఉంటుంది. శనిదేవుడి కృపతో ఇంట్లో సత్సంబంధాలు బలపడతాయి. పెద్దల ఆశీర్వాదం దక్కుతుంది. చిన్ననాటి స్నేహితులు లేదా దూరపు బంధువులు అకస్మాత్తుగా మిమ్మల్ని కలవవచ్చు. వారి వల్ల మీకు ఆనందం కలుగుతుంది. కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకుంటే ఈరోజు మెరుగుదల కూడా కనిపిస్తుంది. గృహంలో సాత్విక ఆహారం, భజన, పూజలు జరగటం చాలా శుభప్రదమైన ఫలితాలను మీకిస్తుంది. తులారాశివారు ఈరోజు ఉద్యోగరంగంలో మెరుగైన ఫలితాలను పొందుతారు. శనిదేవుడు కర్మాధిపతి కావటంతో మీ కృషిని గుర్తించే సమయం ఇది. పై అధికారుల ప్రశంసలు పొందే అవకాశముంది. కొందరికి పదోన్నతి లేదా కొత్త బాధ్యతలు రావచ్చు. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవచ్చు. ఆలస్యమైన ప్రాజెక్టులు ముందుకు సాగుతాయి. శనిదేవుడి కృపతో మీ నిర్ణయాలు స్థిరంగా ఉంటాయి. క్రమశిక్షణ పాటిస్తే దీర్ఘకాల లాభం ఉంటుంది. ఆరోగ్యపరంగా చూస్తే ఈరోజు తులారాశివారికి సగటు స్థితి ఉంటుంది. తక్కువ నిద్ర, అధిక ఆలోచనల వల్ల కొద్దిగా అలసట ఉండవచ్చు. ఉదయం ధ్యానం, యోగా లేదా హనుమాన్ చాలీసా పఠించడం మనసుకు శాంతిని ఇస్తుంది. గుండె సంబంధిత సమస్యలు ఉన్నవారు ఉదయం నడక, తేలికైన ఆహారం పాటించాలి. శని అనుగ్రహం వల్ల దీర్ఘకాల వ్యాధులు కూడా తగ్గుముఖం పడతాయి. ఈరోజు శనిదేవుడి పూజ చేయటం అత్యంత శుభప్రదం. పిప్పల వృక్షానికి నీరు పోసి నల్ల నువ్వులు లేదా నూనెతో దీపం వెలిగించటం ద్వారా మీ కర్మఫలాలు సానుకూలంగా మారతాయి. ఓం సం శనైశ్చరాయ నమః అనే శని మంత్రాన్ని 108 సార్లు జపించటం వల్ల అడ్డంకులు తొలగిపోయి ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఈరోజు శుభ సమయం వచ్చేసి ఉదయం 9:15 నుండి 10:45 వరకు. అశుభ సమయం వచ్చేసి సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. శుభ దిశ పశ్చిమం, శుభరంగు నీలం లేదా నలుపు, శుభరత్నం వచ్చేసి నీలమణి. శని కృప కోసం నీలమణిని ధరిస్తే మంచిది. శనిదేవుణ్ణి, హనుమంతుణ్ణి ఆరాధించండి. నల్ల నువ్వులు, నూనె, ఉడికించిన అన్నం, ముసలివారికి దుస్తులు దానం చేయండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను మీరు చూస్తారు. మొత్తంగా చూస్తే ఈరోజు శని ఆశీర్వాదంతో నిండిన రోజు. మీరు గతంలో చేసిన కష్టానికి ఫలితం దక్కే సమయం ఇది. మీ సహనం, క్రమశిక్షణ, సమతుల్య ఆలోచన ఈరోజు మీ విజయానికి కారణమవుతాయి. కుటుంబ సుఖం, ఆర్థిక లాభం, మానసిక ప్రశాంతత ఈరోజు మీతో ఉంటాయి. శనిదేవుని కృపను నిలుపుకోవాలంటే ధర్మపరమైన పనులు చేయటం, ఇతరులకు సహాయం చేయటం తప్పనిసరిగా కొనసాగించాలి. ఈరోజు మీకు శనిదేవుడి ఆశీర్వాదం లభించి జీవితం కొత్త వెలుగులోకి ప్రవేశించే శుభదినమనే చెప్పుకోవాలి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.